రాష్ట్ర విభజన మొత్తం పూర్తయిన తర్వాత కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దిగ్విజయ్ తొలిసారి రాష్ట్రానికి వస్తున్నారు. విభజనతో Seemandra లో అడ్రస్ లేకుండా పోతున్న పార్టీని గాడిలో పెడతానంటున్నారు. Telangana లో పవనాలను కాంగ్రెస్కు అనుకూలంగా మార్చుకునేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఆయన పర్యటనపై అటు సొంత పార్టీ నేతలు, ప్రత్యర్థులు ఎలా స్పందించనున్నారో అనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. పార్టీని గాడిలో పెట్టేందుకే దిగ్విజయ్ పర్యటన. రాష్ట్రంపై ఎన్నికల దాడి జరుగుతుండడంతో పార్టీని చక్కబెట్టుకునేందుకు కాంగ్రెస్ రంగంలోకి దిగింది. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దిగ్విజయ్ స్వయంగా వచ్చి పార్టీ మొత్తం వ్యవహారాన్ని డీల్ చేయనున్నారు. ఈ నెల 13 నుండి 15వ తేదీ దాకా డిగ్గీ Hyderabad లోనే మకాం వేయనున్నారు. పార్టీని ఎన్నికలకు సమాయత్తం చేయడం, పార్టీ నేతల మధ్య వచ్చిన సమస్యలను పరిష్కరించడమే ఎజెండాగా ఉన్నట్లు చెబుతున్నారు. అటు Seemandra లో పార్టీ భవిష్యత్తుపై భరోసా కల్పించేందుకు ప్రత్యేక కార్యక్రమాలను చేపట్టనున్నారు. కాగా Telangana లో TRS ను పొత్తుకు ఒప్పించడం ఆయనకు సవాల్గా మారే అవకాశం ఉంది. రాష్ట్రం విడిపోక ముందు నుండి TRS ను కలుపుకునేందుకు కాంగ్రెస్ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. కానీ ఇప్పుడు కేసీఆర్ ఒంటరి పోరైనా చేస్తామని స్టేట్మెంట్లు ఇస్తుండటంతో కాంగ్రెస్ గుండెల్లో గుబులు రేగుతోంది. ఈ నేపథ్యంలో దిగ్విజయ్ రాకపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇక దీనిపై కేసీఆర్ను ఎంతవరకు ఒప్పిస్తారనే విషయంపై ఎన్నో అనుమానాలున్నాయి. ఈ విషయాలన్నింటిపై డిగ్గీ సత్తా చూపుతాడా లేదా అనేది చూడాల్సిందే.